నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో సాగునీటి పథకాలకు మోక్షం కలుగుతోంది. లోగడ ప్రభుత్వంలో అతీగతి లేకుండా పోయిన రామరాజు కట్ట ఆయకట్టుదారులు సాగునీటి కడగండ్లు తప్పలేదు. ప్రభుత్వం మారింది. యనమల దివ్య ఎమ్మెల్యే అయిన వెనువెంటనే రామరాజు కట్ట పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారు. ఈ ఖరీఫ్ నుంచి సేద్యపు నీరు అందించాలన్న ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పునర్నిర్మాణ పనులు పరుగులు పెడుతున్నాయి.
ఆలనా పాలన లేకుండా పోయిన సాగునీటి పథకాలకు దండిగా నిధుల వరద పారిస్తున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య రైతన్నలు సేద్యపు నీటి కడగండ్లు నుంచి గట్టెక్కిస్తున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో కోటనందూరు మండలంలోని రామరాజు కట్ట ఆయకట్టుదారుల సాగునీటి వెతలు తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల అపర భగీరథ ప్రయత్నం రైతులకు వరం కాబోతుంది. ఈ ఖరీఫ్ నుంచే రామరాజు కట్ట ఆయకట్టుకు సమృద్ధిగా సాగునీరు అందించాలన్న ఆమె సంకల్పం ఫలించింది. వెదుళ్లగడ్డ, బొండుగడ్డల నుంచి ఇకపై సాగునీరు పంట పొలాలను జరజర పంట కాలువలను తాకనుంది. కోటనందూరు మండలం బెల్లనందూరు, ఇండుగపల్లి, టీజే నగరం, తుని మండలం డి పోలవరం గ్రామాలకు సంబంధించి 2000 ఎకరాలకు రామరాజు కట్టను స్థిరీకరించారు. వెదుళ్లగడ్డ, బొండుగడ్డలను అనుసంధానం చేస్తూ రామరాజు కట్ట పూర్వకాలంలో నిర్మితమైంది. అయితే తుఫాన్లకు అతలాకుతలమైన రామరాజు కట్ట వైకాపా పాలనలో పూర్తిగా నిర్వీర్యమైంది. అప్పటి నుంచి అతీగతి లేకుండా పోయిన రామరాజు కట్ట ద్వారా ఆయకట్టుకు చుక్క నీరైనా చేరలేదు. వర్షపు నీరంతా తాటిగడ్డ పాలయ్యింది. ఏ ఏటకా ఏడాది సాగునీటి కడగండ్లు ఎదురవుతూనే ఉన్నాయి. ఎన్నికల ముందు జననేత్రి మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమానికి వచ్చిన సందర్భంలో ఆమెకు రైతాంగం మొరపెట్టుకుంది. ఆనాడు అన్నదాతలకు అభయమిచ్చిన యనమల దివ్య ఎమ్మెల్యే అయిన తర్వాత ఏడాది తిరగకుండానే రామరాజు కట్ట పునర్నిర్మాణానికి 19 లక్షలకు పైగా నిధులు మంజూరు చేయించారు. దీంతో రామరాజు కట్ట పునర్నిర్మాణంలో ముందడుగు పడింది. ఈ ఖరీఫ్ నాటికి పనులు పూర్తి చేసి పంటలకు సాగునీరు అందించాలని ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలకు అనుగుణంగా శరవేగంగా పనులు చేపట్టామని తాటిపాకకు చెందిన సుర్ల అప్పలనాయుడు చెప్పారు. ఇప్పటికే 80% పనులు పూర్తయ్యాయని, అవి అన్ని పనులు కొలిక్కి వచ్చాయని ఆయన చెప్పారు. ఎమ్మెల్యే యనమల రామరాజు కట్ట పునర్నిర్మాణాన్ని చేపట్టి తమ సేద్యపు నీటి కష్టాలు తీర్చారని రైతులు తెలిపారు.
నా పేరు సుర్ల అప్పలనాయుడు అండి. మాది విజయనగరం గ్రామం. నేను బొండిగడ్డ ఛానల్, ఈ బొండిగడ్డ ఛానల్ మీద నేను ప్రెసిడెంట్ని. అయితే ముందుగా మన యనమల మన పిఎం గారికి, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే వారు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఇందుకలు రావడం, ఈ యొక్క ప్రజలందరూ ఈ బొండిగట్ట ఛానల్ మీద ఉన్నటువంటి రామరాజు కట్టు గురించి వారికి వర్ణించుకోవడం, నేను నెగ్గిన వెంటనే మొట్టమొదటిసారిగా ఈ రామరాజు కట్టు కట్టు నేను పూర్తి చేయని చెప్పేసి వారి మాటలు ప్రకారంగా డిఎం గారు దీనికి 19.20 లక్షల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయడం, వెంటనే వెంటనే పనులు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారు వచ్చి ఇక్కడ ఈ రామరాజు కట్టు పరిస్థితులను చూసి ఈ గారిని పిలిపించి వెంటనే ఎస్టిమేషన్ వేయించి వెంటనే గ్రాంట్ శాంక్షన్ చేయించి ఈ ప్రజల యొక్క ఈ ప్రజలకి ఎంతో ఉపకారమైనటువంటి ఈ రామరాజు కట్టు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. దాని మేరకే ఇప్పుడు ఈ పనులు సాగుతూనే ఉంది. ఇది ఇందుకొల్లి, మిలగండూరు, టీజానగరు, డి పోలవరం 4 గ్రామాలకు సంబంధించినటువంటి ఆయకట్టు ఇది రామరాజు కట్టు. ఇది ఈ 4 గ్రామాల తాలూకు ప్రజల యొక్క జీవనాడి. ఇటువంటి ఆయకట్టు గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల పూర్తిగా మరుగున పడిపోయింది. ఇప్పుడు డిఎం గారి దయ వల్ల, ఆమె చొరవతో, ఆమె ప్రోత్సాహంతో మాకు ఎంతో ఉపకారం జరుగుతుంది. ఇది ఈ యొక్క గవర్నమెంట్ ఇది రైతుల యొక్క, రైతుల పాలిట రైతుల యొక్క ఈ ఎంతో మేలు చేసే ప్రభుత్వాన్ని, రైతులకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండేటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎంతో ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని అందరూ కోరుకుంటున్నారు. దయచేసి రైతులందరూ ఇప్పటికీ అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇటువంటి ప్రభుత్వాలు మనం ఎప్పుడు వారికి సహకారం అందిస్తూ వారిని మనం ఎప్పుడు మనకి కావాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
అయ్యా, ఈ రాయకట్టు కింద రైతులు నేను ఎండలు పెట్టి మరుగు అయిపోయింది కట్టు. ఈ దైవతల్లి గారు వచ్చి మాకు ఈ రైతులకి 4,000 రైతులకి ఈ ఉపాధి కల్పిస్తున్నారు. ఆ మహానుభావులు నా ధన్యవాదాలండి. చెప్పండి, ఈ ఆయకట్టు కింద రైతులు నేను. ఈ ఆయకట్టు వల్ల మాకు 4 సంవత్సరాల నుంచి బాగా అందుబాటు లేదండి. మాకు పంట కూడా పరిశ్రమ వాళ్ళు ఈ దివ్యమ్మ గారు, మామూలు రామకృష్ణ గారు మాకు ఈ జాగ్రత్త పూర్తి చేస్తున్నారండి. 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము మేము. ఇది చేయడం వల్ల మాకు చాలా మేలండి. చుట్టుపక్కల 8 గ్రామాలు కూడా ఇబ్బందిగా ఉన్నదండి. ఈ ఆయకట్టు కట్టడంతో మాకు చాలా ఉపకారంగా ఉందండి. ఈ యనమల దివ్య గారికి, రామకృష్ణ గారికి మాకు ఎంతో రుణపడి ఉంటామండి మేము. Thank you sir.